అప్పుడే కాలేజీ నుండి ఇంటికి తిరిగి వచ్చాడు రెడ్డప్ప. తల్లి ఉన్న చోటుకు వచ్చాడు. అక్కడ వాడి తండ్రి వాడికి ఎదురుపడ్డాడు.
రే రెడ్డప్ప, అసలు నువ్వు నా కొడుకువేనా? నిన్ను ఒకడు కొడితే చేతకాని వాడిలా చేతులు ముడుచుకుని వచ్చేస్తావా? వెళ్ళు, వెళ్ళి వాడికి నాలుగు తగిలించిరా, వీలైతే వాడిని చితకబాదిరా, అప్పుడే నువ్వు నా కొడుకువనిపించుకుంటావు.
ఏమండి, ఎదిగే పిల్లవాడికి ఇలాగేనా చెప్పిచ్చేది? వాళ్ళు ఇంకా చిన్న పిల్లలండి. ఈ రోజు కొట్టుకుంటారు, రేపు కలిసిపోతారు. వెతుక్కుని వెళ్లి దెబ్బలాడోస్తే పగ పెరుగుతుందే తప్ప ఇంకేమొస్తుంది చెప్పండి?
వసంత, ఆపుతావా నీ పిరికి మాటలను? వాడు నా కొడుకే. నాలాగా వీరుడిగా అవ్వాలి. అంతేగాని నీలాగా భయస్థుడవకూడదు.
వీరుడై మీరు ఏం సాధించారు? ఆస్తులు సంపాదించారా? సంఘంలో గౌరవ మర్యాదలను సంపాదించారా? లేదే. విరోధులను సంపాదించుకున్నారు, గొడవలను సంపాదించుకున్నారు. వీటి వలన ఏం లాభం చెప్పండి? మీలాంటి బ్రతికేవాడు బ్రతకాలా? వద్దండి. అలాంటి పాఠాలు వాడికి నేర్పకండి.
వాడిని అడ్డుపెట్టుకుని నన్ను మందలిస్తున్నావా? నీ మాటలు విని నేను పిరికివాడిగా జీవితం కొనసాగించుంటే ఇదిగో ఇప్పుడు తింటున్న ఈ కూడు కూడా దొరకదు సరికదా మనల్ని కుక్కిన పేనులాగా చూసేవారు ఎవరో తెలుసా? నువ్వు చెబుతున్నావే ఏదో సంఘమని, ఆ సంఘమే.
ఆపండి మీ భాగోతం. మీ చిన్నప్పుడు మీ పెద్దలు మీరు చేసిన అల్లర్లను ఖండించి మందలించుంటే మీరు బాగుపడే ఉండేవారు. నేను అలా ఉండలేను.
నువ్వైతే ఏం చేసేదానివి?
వీపు మీద నాలుగు దెబ్బలు వేసి మార్చేదాన్ని. పిల్లలు తప్పుదోవ పడుతుంటే తల్లిదండ్రులు వాళ్ళని కొట్టో తిట్టో మంచి దోవలో పెట్టటానికి ప్రయత్నిస్తారు. ఇది సహజంగా ఏ ఇంట్లోనైనా పెద్దలు చేసే పని. రౌడీ తండ్రులు కూడా తమ పిల్లలు బాగుపడాలని ఆశపడతారు. కాని మీరు దానికి విరుద్ధంగా రెడ్డప్ప భుజం తట్టి వాడిని రౌడీ అవమని ప్రోత్సహిస్తున్నారు. ఇది వాడిని ఎక్కడికి తీసుకువెళ్లి వదులుతుందో?
తల్లిదండ్రులలో ఎవరో ఒకరు తమ పిల్లల్ని అతిగారాబం చేస్తూ నెత్తికెక్కించుకుంటున్న ఈ రోజుల్లో పుత్రరత్నాలు దోషులుగా మారాడం, బలికావడం ఎంతసేపు? వయసుతో పాటు రెడ్డప్ప హడావిడితనం, పొగరు, రౌడితనం పెరిగిపోతోంది. క్రింద మీదా పడి తండ్రి సహాయంతో ఉపాధ్యాయులను బెదిరించి, పరీక్షలలో కాపీలు కొట్టి ఎలాగో ఒకలాగా కాలేజీలోకి అడుగుపెట్టేడు.
మెడలో మెరిసిపోయే బంగారు గొలుసు, నడిచే స్టైలు, దర్జాను పైకెత్తి చూపే దుస్తులు, రెడ్డప్ప అవతారం అతన్ని ఒక భయంకర వ్యక్తిగా ఎత్తి చూపుతున్నాయి. వాడి చుట్టూ చేరిని కొంతమంది స్టూడెంట్స్ రెడ్డప్పలోని అహంకారాన్ని, రౌడీతనాన్ని మరింత పెంచారు. విత్తనాలుగా ఉండే సహజ దుర్గుణాలు సావాసాల బలంతో మొలకెత్తి క్రమంగా విషవృక్షాలవుతాయి. రెడప్ప ప్రవర్తనలోనూ అదే జరిగింది. రెడ్డప్ప చుట్టూ చేరిన స్టూడెంట్స్ వాడిని లీడర్, లీడర్ అని పిలవటంతో వాడికి కళ్ళు నెత్తికెక్కినాయి. కాలేజీ యూనియన్ ఎన్నికలు వచ్చినాయి. రెడ్డప్ప స్నేహితులు రెడ్డప్పను బరిలోకి దింపేరు. Reddappa college students union chairman పదవికి పోటీ చేశాడు. తనని ఎదిరించి ఎవరూ నిలబడరని అనుకున్నాడు. కానీ గోపాల్ అనే విద్యార్థి అదే పోస్టుకు నామినేషన్ దాఖలు చేశాడు. వాడు బాగా చదివే విద్యార్థి, చక్కటి వాక్చాతుర్యం కలిగిన స్టూడెంట్, విద్యార్థుల మధ్య మంచి మర్యాద, గౌరవం కలిగినవాడు. రెడ్డప్ప స్నేహితులు రెడ్డప్పను రెచ్చగొట్టారు.
నిన్ను ఎదిరించి ఒకడు పోటీ చేయడమా? ఎంత ధైర్యం! ఇది ఉత్త పోటీ మాత్రమే కాదు రెడ్డప్ప, నీ గౌరవానికే ఒక సవాల్. మనం ఈ విషయాన్ని పట్టించుకోకుండా ఉండిపోతే వాడే గెలుస్తాడు. ఎందుకంటే వాడంటే స్టూడెంట్స్ అందరికీ గౌరవం. విద్యార్థులలో అతనికి మంచి పేరుంది. ఆ గోపాల్ గాడిని ఎన్నికల నామినేషన్ తిరిగి తీసుకునేలా చేయాలి. నామినేషన్లను వాపస్ తీసుకోవటానికి రేపే ఆఖరి రోజు. ఈ రోజే మనం ఏదైనా చేయాలి. అవును మావా. వైస్ చైర్మన్ పదవికి కృష్ణారావు, సెక్రటరీ పోస్టుకు సంధ్య, ట్రెషరర్ పోస్టుకు శంకర్ మాత్రమే నామినేషన్లు వేశారు. వాళ్లకు పోటీగా ఇంకెవరూ నిలబడటం లేదు కాబట్టి వాళ్లంతా పోటీ లేకుండానే గెలిచినట్లు అనౌన్స్ చేస్తారు. పోటీ ఒక్క చైర్మన్ పోస్టుకే చేస్తా. గోపాల్ గాడికి నేనేమిటో వాడికి చూపిస్తా. అది మావ రెడ్డప్పంటే.
సాయంత్రం కాలేజీ అయిపోయింది. గోపాల్ సైకిల్ తీసుకుని ఇంటికి వెళ్లే దారిలో రెడ్డప్ప తన స్నేహితులతో గోపాల్ను అడ్డగించాడు. ప్లాన్ వేసుకున్న విధంగానే రెడ్డప్ప గోపాల్ చంపమీద గట్టి దెబ్బ వేశాడు. ఆ తరువాతే మాట్లాడేడు.
ఎలక్షన్లలో నుండి వైదొలగటానికి రేపే ఆఖరి రోజు. నువ్వు వైదొలగుతున్నట్లు ఈ అప్లికేషన్ మీద సంతకం పెట్టు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోవచ్చు. లేకపోతే కాదు కూడదు అని హీరో మాటలు చెబితే నీ ఎముకలను నువ్వే క్రింద నుండి ఏరుకుని లెక్క పెట్టుకుని వెళ్లాల్సి వస్తుంది, గంభీరంగా చెప్పాడు రెడ్డప్ప. నేను గొడవలు పెట్టుకోవడానికి కాలేజీకి రాలేదు.
మరెందుకొచ్చినట్టో? చదువుకోవటానికి చెప్పాడు గోపాల్. మరి బుద్ధిగా చదువుకోకుండా స్టూడెంట్స్ యూనియన్ చైర్మన్ పదవికి ఎందుకు పోటీ చేస్తున్నట్టో గుంపులోని మరొకడు అడిగాడు. కాలేజీలో కొన్ని వసతులు చేయడానికి. ఎలాంటి వసతులో అవి కూడా చెప్పు ఇంకొకడు.
లైబ్రరీ సరిగ్గా లేదు. అనవసరమైన పుస్తకాలు చాలా ఉన్నాయి.
స్టూడెంట్స్కి ఉపయోగపడే పుస్తకాలు చాలా తక్కువగా ఉన్నాయి. క్యాంటీన్లో ఫుడ్ అసలు బాగలేదు. కాంట్రాక్టర్ను మార్చాలి, రెస్ట్ రూములు సరిచేయించాలి, ఆటల పోటీలు నడపాలి. ఇలా ఇంకా ఎన్నో ఉన్నాయి. మాట్లాడుతున్నప్పుడు దవడ నొప్పి పుట్టడంతో చెప్పటం ఆపాడు గోపాల్. చదువుకోవడానికి వచ్చిన వాడివి వీటిని సరిచేయడానికే సమయమంతా కేటాయిస్తే చదువెలా సాగుతుంది? అవన్నీ మేము చూసుకుంటాం. నువ్వు ఈ ఫారం మీద సంతకం పెట్టు, చివరగా మాట్లాడాడు రెడ్డప్ప. ఈ సినిమా టైపు గొడవని ఎదురుచూడని గోపాల్ ఇంకేమీ మాట్లాడకుండా రెడ్డప్ప జాపిన ఫారం తీసుకుని సంతకం పెట్టి తిరిగి ఇచ్చేశాడు. ఇక నువ్వు వెళ్ళొచ్చు, చెప్పాడు రెడ్డప్ప. గోపాల్ సైకిల్ ఎక్కి వెళ్లిపోయాడు. మరుసటి రోజు కాలేజీలో ఎన్నికల ఫలితాలు ప్రకటించారు. చైర్మన్ పోస్టుకు రెడ్డప్ప, వైస్ చైర్మన్ పోస్టుకు కృష్ణారావు, సెక్రటరీ పోస్టుకు సంధ్య, ట్రెషరర్ పోస్టుకు శంకర్ పోటీలేని కారణంగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు అంటూ కాలేజీ మేనేజ్మెంట్ ప్రకటన విడుదల చేసింది. రెడ్డప్ప స్నేహితులు రెడ్డప్ప గెలుపును గొప్పగా పండుగలాగా చేసుకున్నారు. రెడ్డప్పకు పూలమాల వేసి ఎత్తుకుని ఊరేగించారు. ఆటలు పాటలతో పాటు టపాకాయలు కూడా కాల్చారు. అందరూ ఒకచోట చేరి స్వీట్లు పంచుకు తింటుంటే అక్కడికి రెడ్డప్ప స్నేహితుడొకడు పరిగెత్తుకొచ్చి ఆయాసపడుతూ అసలు విషయం చెప్పాడు. విషయం విని రెడ్డప్ప షాక్ తిన్నాడు. సెక్రటరీ పోస్టుకు పోటీ చేసి గెలిచిన సంధ్య తన పదవికి రాజీనామా చేసిందట. ఇది చాలా పెద్ద అవమానం గురు. ఇలా గర్వంతో చెలరేగే సంధ్యకు బుద్ధి వచ్చేట్లు చేయాలి. అరే, నీ గురించి తెలిసి కూడా ఇలా చేసిందంటే దానికి ఎంత పొగరు. దీన్ని మామూలుగా విడిచిపెట్టకూడదు. రేపు కాలేజీ మొదలుపెట్టిన వెంటనే సంధ్య రాజీనామా గురించి ప్రిన్సిపాల్ ప్రకటిస్తాడు. కాబట్టి ఈరోజే మనం సంధ్యతో మాట్లాడాలి, గుర్తు చేశాడు మరొక స్నేహితుడు. కొంతమంది స్టూడెంట్స్ను తీసుకుని సంధ్య ఉన్న చోటుకు వెళ్లారు. అక్కడ సంధ్య తన స్నేహితులతో కలిసి మాట్లాడుతోంది. సంధ్య, రెడ్డప్ప పిలిచాడు. సంధ్య రెడ్డప్పను చూసి ఏమిటి అన్నట్లు కురులు పైగెరేసి నిర్లక్ష్యంగా అడిగింది. సంధ్య, సెక్రటరీ పోస్టుకు ఎందుకు రాజీనామా చేశావు?
నాకు ఇష్టం లేదు. అందుకని రాజీనామా చేశాను. గోపాల్ చైర్మన్ అవుతాడని, నాకు సెక్రటరీగా ఉండాలని అప్పుడు అనిపించింది. నువ్వు చైర్మన్ అయినందువలన నాకు సెక్రటరీగా ఉండటానికి ఇష్టం లేదు. అందుకనే రాజీనామా చేశాను. మిస్టర్ రెడ్డప్ప, నువ్వడిగే ప్రశ్నలన్నింటికీ నేను జవాబు చెప్పాలనే నిర్బంధం నాకు లేదు, కోపంగా చెప్పింది సంధ్య.
అప్పుడు రెడ్డప్ప స్నేహితుడొకడు అడ్డు మాట్లాడాడు. సంధ్య, నువ్వు చేసింది రెడ్డప్పకు పెద్ద అవమానం.
నీ రాజీనామా లెటర్ను వెనక్కి తీసుకుని సెక్రటరీగా ఉంటానని రిక్వెస్ట్ చెయ్యి. నువ్వే సెక్రటరీగా ఉండాలి. లేకపోతే జరిగేదే వేరు బెదిరించాడు.
మిస్టర్, ఒక దెబ్బకే నామినేషన్ తిరిగి తీసుకోవటానికి నేనేమీ గోపాల్ కాదు. ఇక్కడ జరిగిందంతా కాలేజీ ప్రిన్సిపాల్కు చెబితే మీ అందరి సీట్లు చించిపారేస్తారు.
సంధ్య దగ్గర నుండి ఇలాంటి సమాధానాన్ని ఎదురు చూడని రెడప్ప, అతని స్నేహితులు స్టన్ అయిపోయారు.
రెడ్డప్ప, నీలాంటి హింసాత్మక విధానం, రౌడీతనం, బెదిరింపు ధోరణి కలిగిన నీచమైన బుద్ధిగలవారు ఎవరు చైర్మన్గా ఎన్నికైనా ఇలాగే చేసేదాన్ని. అలాంటి వారి క్రింద సెక్రటరీగా ఉండి పనిచేయడం కంటే మన కాలేజీ ప్యూనుకు సెక్రటరీగా ఉండొచ్చు. చూడు రెడ్డప్ప, నువ్వు హింసాత్మక దారి, రౌడీతనం వదిలిపెట్టి సూటిగా వెళ్ళు. నీకూడా మంచి మర్యాద, గౌరవం దొరుకుతుంది. పది మందిని వెంటపెట్టుకుని వెడితే నువ్వు పిరికివాడివని అందరికీ తెలిసిపోతుంది. నిన్ను చూసి అందరూ భయపడుతున్నారని నువ్వు అనుకుంటున్నావు. నీ ఆలోచన తప్పు. నిన్ను చూసి అందరూ అసహించుకుంటున్నారు. భయానికి అసహ్యానికి చాలా తేడా ఉంది. మనిషిని చూసి మనిషి ఎప్పుడూ భయపడడు. కాని మనిషిని చూసి మనిషి అసహించుకుంటాడు. రౌడీలు, అధికార గర్వంతో విర్రవీగే వాళ్లను ఇతరులు చూసి అసహించుకోవటాన్ని భయం అనుకుని అపోహపడుతున్నారు. బురదలో రాయేస్తే మళ్లీ తమపైనే బురద పడుతుందని నీలాంటి వారి నుండి తప్పుకు వెడుతున్నారు. పక్కకు వెళ్లి థూ అని ఉమ్మేస్తున్నారు. మనిషనేవాడు సంఘజీవి. సమాజంలో ఉన్నంతవరకు తల్లిదండ్రులను, ఇతర కుటుంబ సభ్యులను, సాటి మనుషులను ప్రేమించాలి. దాని వలన మాత్రమే సుఖం, శాంతి, గౌరవ మర్యాదలు లభ్యమవుతాయి. మనుష్యులను ప్రేమించి వారికి సేవలందించటానికి పదవులను వాడుకోవాలి, కాని పదవిని ప్రేమిస్తూ మనుష్యులను వాడుకోరాదు. నేను రాజీనామా చేసింది చేసిందే. దానిని వెనక్కి తీసుకోను. నీ బెదిరింపులకు లొంగను. అవసరమైతే రేపు కాలేజీలో మీటింగు పెట్టి ఇప్పుడు జరిగిందంతా వాళ్లకు చెబుతాను. ఏం చేస్తావో చేసుకో. రెడప్పకు ఏదో పెద్ద దెబ్బ తగిలి విరిగిపోయి ముక్కలైపోయినట్లు అయిపోయింది. సంధ్య అతని మనసుపై ఉమ్మేసి వెళ్తున్నట్లు అనిపించింది. మెల్లిగా తన చుట్టూ చూశాడు. అంతవరకు తనతో ఉన్న స్నేహితులు కనబడలేదు. మనసు చివుక్కుమన్నది. బైక్ స్టార్ట్ చేసి నెమ్మదిగా ఇంటివైపు పోనిచ్చాడు.
ఇంటికి వెళ్లిన రెడ్డప్ప దేనిమీద మనసును లగ్నం చేయలేకపోయాడు. మనసులో అగ్నిపర్వతం బద్దలై ముక్కలైనట్లు ఫీలింగ్. తన జీవితంలో తాను ప్రవర్తించిన ప్రవర్తనల తీరును తిరిగి తిరిగి ఆలోచించాడు. కాలేజీలో తాను గెలిచినట్లు ప్రకటించినా తనకు దొరికింది ఒక పెద్ద ఓటమేనని గ్రహించేడు. తల్లి భోజనానికి రమ్మన్నా నాకు ఆకలిగా లేదని చెప్పాడు.
రాత్రి పన్నెండు దాటినా రెడ్డప్పకు నిద్ర పట్టలేదు. మరుసటి రోజు కాలేజీలో అతన్ని అందరూ ఎలా చూస్తారో ఊహించుకున్నాడు. అసహ్యంగా చూసేవారే ఎక్కువ మంది కనబడ్డారు. ఆ అగ్ని కణాలను ఎదుర్కొనే శక్తి అతను కోల్పోయినట్లు, కాలేజీ ప్రిన్సిపాల్ తనను పిలిచి డిస్మిస్ ఆర్డర్ చేతిలో పెట్టినట్లు, అది తీసుకుని బయటకు వస్తుంటే సంధ్యతో సహా అందరూ అతని మోహంపై ఉమ్మేస్తున్నట్లు ఊహించుకున్నాడు. ఆలోచించను ఆలోచించను అతని మనసులో అడవి మంటలు పెరిగినాయి. అంతవరకు నేనే గెలిచేనన్న అతని ఆనందం ఆ మంటల్లో పడి మసైపోయింది.
నిన్ను చూసి అందరూ భయపడుతున్నారని నువ్వు అనుకుంటున్నావు. నీ ఆలోచన తప్పు. నిన్ను చూసి అందరూ అసహించుకుంటున్నారు. నువ్వొక విషయం గుర్తుంచుకోవాలి. విజయం ఒంటరిగానే సాధించాలి. ఇలా నలుగురు పనికిమాలిన వెధవల్ని వెంటేసుకుని అందరినీ బెదిరించి విజయాన్ని సంపాదించలేవు. ఒకవేళ అలా సంపాదించినా ఆ పదవి ఎక్కువ కాలం నిలవదు. ఇదిగో ఇలా అవమానాలతో పదవిని నెట్టుకురావాలి.
సంధ్య చెబుతున్నట్లు, తనను చూసి ఎగతాళి చేస్తున్నట్లు అతని మనసు పదే పదే చెబుతోంది. రెడ్డప్ప ఏదో నిర్ణయం తీసుకున్న వాడిలా తల ఆడించేడు. వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. మరునాడు ఉదయం నిద్రనుంచి లేచిన రెడ్డప్పకు మనసు చాలా తేలికగా ఉన్నది. మామూలుగా దర్జా కోసం వేసుకునే దుస్తులను వేసుకోకుండా మామూలు దుస్తులు ధరించాడు. మెడలో వేసుకున్న బంగారు గొలుసులు తీసేశాడు. చేతికి వేసుకున్న ఉంగరాలు కూడా తీసేశాడు. బైకు తీసుకుని కాలేజీకి వెళ్ళాడు. అప్పుడే కాలేజీ బెల్లు కొట్టారు. స్టూడెంట్స్ అందరూ క్లాసులకు వెడుతున్నారు. బైకును కాలేజీ మధ్యలో ఆపి బండిపై నిలబడి ఫ్రెండ్స్ అని గట్టిగా అరిచాడు. క్లాసులకు వెడుతున్నవారు ఒక్కసారిగా ఆగేరు. అందరూ ఒక్కసారి ఇక్కడకు రావాలి. క్లాసులో ఉన్న వారందరినీ కూడా నేను చెప్పేది ఒకసారి వినమని చెప్పండి అన్నాడు. రెడ్డప్ప స్నేహితులు, మిగిలిన స్టూడెంట్స్ ఆశ్చర్యపోయారు. ఒక్కొక్కరే అక్కడ పోగయ్యారు. కొంతమంది మేడపై నుండి వింటామన్నారు. ఏం గొడవ మొదలవుతుందో నన్న భయంతో ప్రిన్సిపాల్ కూడా బయటకు వచ్చాడు. డియర్ ఫ్రెండ్స్, నేను చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను. ఎందుకంటే నాకంటే ఆ పదవిని సమర్థవంతంగా ఉపయోగించుకునే సామర్థ్యం మన స్నేహితుడు గోపాల్కి ఉన్నదని నా అభిప్రాయం. కాలేజీలో ఎన్నో వసతులు విద్యార్థులకు కల్పించాలని, దానికోసం ఏమేమి చేయాలో పనుల పట్టీని నా దగ్గర వివరించాడు. అతను చెప్పి నేను చేయటం కన్నా అతనే చైర్మన్ పదవిలో ఉండి ఆ పనులు చేయాలని నా కోరిక. మీరందరూ నా కోరికను సమర్థించాలని, గోపాల్ చైర్మన్ పదవీ బాధ్యతలు తీసుకోవాలని వేడుకుంటున్నాను. మీ అందరిలాగే నేను కూడా గోపాల్కి కావలసిన సహాయం అందిస్తానని మాట ఇస్తున్నాను. చప్పట్ల మోతతో కాలేజీ దద్దరిల్లింది. ఇంతవరకు తన మాటలకు చప్పట్లు కొట్టని సహ విద్యార్థులు ఇప్పుడెందుకు కొడుతున్నారో రెడ్డప్పకు అర్థమయింది.
దూరంగా మేడపై తన క్లాసు ఆవరణలో సంధ్య నిలబడి ఉండటం చూసేడు రెడ్డప్ప. సంధ్య తన కుడిచేతి బొటను వేలును పైకెత్తి థమ్స్ అప్ చూపింది. రెడ్డప్ప కూడా థమ్స్ అప్ చూపించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.